అందరికీ నమస్తే. Shiva Shakthi Public Voice ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరేదైనా ఒక విషయం మీద ఒక కంటెంట్ మాట్లాడాలి అని అనుకుంటే కనుక సంక్షిప్తంగా మీ వివరాలు తెలియజేసి, మీ పేరు, ఊరు అలాంటివి తెలియజేసి, మీరు మాట్లాడదలుచుకున్న విషయాన్ని ఆడియో స్పష్టంగా ఉండే విధంగా రికార్డ్ చేసి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ చేయండి.
అందరికీ నమస్కారం అండి. జై Shiva Shakthi. నేను ఈరోజు కృష్ణుడు, విష్ణువు, బ్రహ్మ, శివ ఈ దేవి దేవతల గురించి, తదితర దేవి దేవతల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అదేవిధంగా సృష్టి ఆవిర్భావం గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాను. ఏ ఆధారంతోనంటే మనకు నాలుగు సాంప్రదాయాలు ఉన్నాయి కదా, బ్రహ్మ సాంప్రదాయం, స్త్రీ సాంప్రదాయం, రుద్ర సాంప్రదాయం, కుమార సాంప్రదాయం అని. నేను మాట్లాడేటువంటి ఇది దేని ఆధారంగా అంటే బ్రహ్మ మధ్వ గౌడీయ సాంప్రదాయం, అది బ్రహ్మ సాంప్రదాయం. దాని ఆధారంగా, అదేవిధంగా on the basis of ISKCON, ISKCON యొక్క ఫిలాసఫీ, ఇస్కాన్ ఫిలాసఫీ అనేది అది బ్రహ్మ మధ్వ గౌడీయ సాంప్రదాయ, ఓకేనా? దాని ఆధారంగా నేను మాట్లాడబోతున్నాను. మీరు ఎవరైనా దీనికి అబ్జెక్ట్ చేయాలనుకుంటే కనుక, నేను మాట్లాడేదంటే ఏదైనా తప్పులు మీకు అనిపిస్తే మీరు కూడా ఆధారంగా శాస్త్ర ఆధారంతో మాట్లాడాలి. అదే అంతేకాకుండా మీరు ఏదైనా కామెంట్స్ ఉంటే మనకు మనకున్నటువంటి జ్ఞానంతో కాకుండా శాస్త్ర ఆధారంగా కామెంట్ చేయవచ్చు. కానీ ఎందుకంటే మన వల్ల ఇంకోళ్ళు తప్పుదోవ పట్టద్దు. అది అది మొట్టమొదటి నేరం. అసలు అసలు ద్రోహం ఏదైనా ఉందంటే ఇదే, హిందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని ద్రోహం ఏదైనా ఉందంటే ఇది మిడిమిడి జ్ఞానంతో చేసేటివి కామెంట్స్ కానీ ఇంకే వీరు ఇంకేదైనా కావచ్చు. అదేమవుతుందంటే లాస్ట్లో అగేనెస్ట్ మన మన యొక్క ధర్మానికి, అది మన సనాతన ధర్మానికి అది అగేనెస్ట్ అయిపోతుంది అన్నమాట. కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి, ఈ చీలికలు వస్తాయి. అది కరెక్ట్ కాదు. ఫాలో అయితే ఏదన్నా ఒకటి ఫాలో కావాలి. అయితే బ్రహ్మ సాంప్రదాయం, స్త్రీ సాంప్రదాయం, రుద్ర సాంప్రదాయం, కుమార సాంప్రదాయం, ఈ నాలుగు సాంప్రదాయాలలో మనం ఏదన్నా ఒక దాంట్లో క్లియర్గా ఉండి అదే we follow in the footsteps of that that dharma, that sampradaya, that's okay, perfect. కానీ ఇట్లా స్ప్లిట్ అయితే అది బాగుండదు, కన్ఫ్యూజన్. సో ఓకే అండి. ఇప్పుడు యాజ్ పర్ these ఏంటంటే, ఇప్పుడు మనకు కృష్ణుడు ఉన్నాడు, దేవాది దేవుడు. ఆయన నుంచి ఎక్స్పాన్షన్స్ వచ్చినాయి, ఎన్నో unlimited expansions up to us, up to up to the little ant.
అన్నీ ఆయన నుంచి ఉద్భవమైనవి. అది ఎట్లాగోనే మనం ఇప్పుడు ఇందులో మాట్లాడుకుందాం. ఫస్ట్ కృష్ణుడు ఉంటాడు, ఆయన ఒక్కడే దేవాది దేవుడు, వితౌట్ ఏ సెకండ్. ఆయన్ని మించినటువంటిది ఇంకెవరు కూడా లేరు అనేది పరమ సత్యం. ఆ సత్యాన్ని తెలుసుకున్నటువంటి వాడు మళ్ళీ జన్మ తీసుకోడు అని చెప్పి భగవద్గీతలోనే చాలా స్పష్టంగా ఉంది. ఓకేనా? నేను కోర్స్ చేయట్లేదు, కావాలంటే మీరు భగవద్గీత చదవండి, which is available on Google Chrome, the platform of Vedavyas. Okay, మీరు చదవండి, మీరు చదివి మీకన్నా మీరు తెలుసుకోవచ్చు నేను చెప్పేది. సో అయితే ఇప్పుడు దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు, ఆయన మించినటువంటి దేవాది దేవుడు లేడు అనేది ఇదొకటి ఫౌండేషన్. ఇప్పుడు ఆయన నుంచి వచ్చినటువంటి అవతారం బలరామ అవతారం. బలరాముని నుంచి సెకండ్ అంటే ఇప్పుడు కృష్ణుడి నుంచి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఎక్స్పాన్షన్ ఏంటంటే బలరాముడు. బలరాముని నుంచి చతుర్వ్యూహ అవతారం అంటే క్వాడ్రాపుల్ ఎక్స్పాన్షన్ అంటారు. అదేంటంటే సంకర్షణ, వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. అది ఫస్ట్ ఎక్స్పాన్షన్. ఫస్ట్ ఎక్స్పాన్షన్ బలరాముడుగా. బలరాముడి నుంచి క్వాడ్రాపుల్ ఎక్స్పాన్షన్లో ఫస్ట్ ఏంటంటే ఇది వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. ఇది ఈ ఎక్స్పాన్షన్ దేనికోసం అంటే వైకుంఠ లోకాల కోసం. ఈ వీటి ద్వారా ఏమైందంటే వైకుంఠ లోకాలన్నీ కూడా స్ప్రెడ్ అవుతాయి, అన్ అన్లిమిటెడ్ అన్నమాట. వైకుంఠ లోకాలంటే అన్లిమిటెడ్. ఇంకా అది ఎంత అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది in the whole cosmic creation. Cosmic creation అంటే ఇది మెటీరియల్కి సంబంధించింది కాదు, బట్ హోల్ హోల్ అన్నట్టు. కృష్ణునికి మన కృష్ణుడు సృష్టించినటువంటిది ఏదైతే ఉందో సృష్టి, వైకుంఠ లోకాలు, గోలోక బృందావనం, వైకుంఠ లోకాలు, తర్వాత వచ్చి భౌతిక లోకాలు ఇట్లున్నాయి కదా. అంత సృష్టిలో ఉండేటువంటి ఆధ్యాత్మిక లోకాలు ఏంటంటే seventy five percent, twenty five percent మాత్రం భౌతిక ప్రపంచం. ఇప్పుడు ఒక పెద్ద జే ఒక నగరంలో పెద్ద పెద్ద నగరంలో ఒక జైలు ఎంత ఉంటుంది? ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనుకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సాధారణ ప్రజలు ఉంటారు కదా, అట్లా అన్నమాట ఇది. ఆ విధంగా ఈ ఫస్ట్ ఎక్స్పాన్షన్ నుంచి ఫస్ట్ క్వాడ్రపుల్ ఎక్స్పాన్షన్ నుంచి మళ్ళీ సెకండ్ ఎక్స్పాన్షన్, సెకండ్ సంకర్షణ, అది second quadruple expansion I mean Vasudeva, Sankarsana, Pradyumna, Aniruddha. దీని నుంచి నారాయణ అవతారం, నారాయణ నుంచి మహావిష్ణువు, మహావిష్ణువు నుంచి ఎవరు? మహత్తత్వ, మహత్తత్వం నుంచి ఏంటిది? కా కారణోదకశాయి విష్ణు, గర్భోదకశాయి విష్ణు, క్షీరోదకశాయి విష్ణు. వీళ్ళ నుంచి ఇప్పుడు ఏంటంటే గర్భోదకశాయి నుంచి విష్ణువు నుంచి ఏమవుతుందంటే ఇప్పుడు ఇప్పుడు ఇట్లా సృష్టి అనేది ఆవిర్భావం అట్లా వస్తుందన్నమాట, అది చెప్తున్నా ఆ క్రమం. ఇప్పుడు గర్భోదకశాయి విష్ణువు నుంచి ఏం ఏమవుతుందంటే ఇప్పుడు ఆయన యొక్క నాభిలో నాభి నుంచి ఒక లోటస్ స్టెమ్ అనేది స్ప్రౌట్ అవుతుంది. అది స్ప్రౌట్ అయ్యి ఇట్లా లాస్ట్కు ఒక బడ్గా తయారయ్యి అది ఒక ఫ్లవర్, లోటస్ ఫ్లవర్ విచ్చుకుంటుంది. అందులో నుంచి బ్రహ్మదేవుడు వస్తాడు. ఈ స్టెమ్లో పద్నాలుగు లోకాలు ఉంటాయి. ఈ పద్నాలుగు లోకాలు అన్నిట్లను కలిపి ఏమంటారంటే బ్రహ్మాండ అంటారు. బ్రహ్మాండ. ఇటువంటి బ్రహ్మాండాలు ఎన్ని ఉంటాయంటే కారణోదకశాయి విష్ణు నుంచి ఎన్ని ఉద్భవిస్తాయి అంటే అనంత కోటి అనంత కోటి బ్రహ్మాండాలు ఉద్భవిస్తాయి. ఒక్కొక్కటి ఫ్లోటింగ్ ప్లానెటరీ సిస్టమ్స్. ఒక్కొక్క దాంట్లో పద్నాలుగు లోకాలు ఉంటాయి. అట్లా అనంత కోటి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు స్వేదరంధ్రాలు ఉంటాయిగా, మహా కారణోదకశాయి విష్ణు స్వేదరంధ్రాలు. ఆ స్వేదరంధ్రాల నుంచి అనంత కోటి ఈ బ్రహ్మాండాలు ఉద్భవిస్తాయి. మహతత్వ, ఆ మహతత్వలో గర్భోదకశాయి విష్ణు, మళ్ళా కారణ క్షీరోదకశాయి విష్ణు, క్షీరోదకశాయి విష్ణు పరమాత్మ, గర్భోదకశాయి విష్ణు అనేది ఈ యొక్క ఫోర్టీన్ ప్లానెటరీ సిస్టమ్స్కు ఆయన మూలాధారం. ఇట్లా ఇవన్నీ ఎక్కడికి వచ్చినాయి మరి? కృష్ణుడి నుంచి. కృష్ణుడు ఫస్ట్ ఎవరు ఎవరు వచ్చారు కృష్ణుడి నుంచి? బలరాముడు. బలరాముడి నుంచి ఎవరు వచ్చారు? చతుర్వ్యూహ. ఫస్ట్ చతుర్వ్యూహ, సెకండ్ చతుర్వ్యూహ, దాని నుంచి ఏంటి? భౌతిక లోకాలు. ఇంకా ఇట్లా ఇది గుర్తుంచెట్టుకోవాలి. ఈ నుంచి దేవి దేవతలు. మరి శివుడు ఎక్కడి నుంచి వచ్చిండు? బ్రహ్మదేవుని నుంచి. బ్రహ్మదేవుని కోపం నుంచి రుద్రుడు ఉద్భవించిండు. అట్లా ఇప్పుడు ఒక్కొక్క ఇప్పుడు ఇప్పుడు ముగ్గురు ఉన్నారుగా, విష్ణు, బ్రహ్మ, శివ. వీళ్ళు ముగ్గురు అంటే ముగ్గురు మూడు రకాలుగా రిప్రజెంట్ చేస్తారన్నమాట. విష్ణు ఏమో mode of goodness, Brahma passion, Shiva ignorance, mode of ignorance represent. అంటే మోడ్ ఆఫ్ రిప్ర మోడ్ ఆఫ్ తమోగుణ, తమోగుణాన్ని రిప్రజెంట్ చేసేది అంటే శివుడు. శివుడు తమోగుణములు ఉండడానికి కాదు దాని అర్థం. చాలా అపోహలు ఉన్నాయి. శివుడు తమోగుణములు ఉండడానికి కాదు, శివుడు ఆ మోడ్ ఆఫ్ దానికి రిప్రజెంటేటివ్ అన్నమాట. అట్లా అది చాలా సటల్ నాలెడ్జ్, అది వెరీ అబ్స్ట్రూస్ టు అండర్స్టాండ్. అది కొంచెం మంచిగా మనం స్టడీ చేస్తే అర్థమవుతుంది మెల్లమెల్లగా. ఇప్పుడు మనం ఏం చదవకుండా పోతే కొంచెం కంగారు కానీ కన్ఫ్యూజన్ కానీ ఏర్పడుతుంది, అప్పుడు ఏం అర్థం కాదు. సో మనకి ఏ డీటీ పైన కూడా మనకు అటాచ్మెంట్ ఉండొచ్చు, ఆ అటాచ్మెంట్ను బలపరిచేది కూడా కృష్ణుడే. ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ శివుడే దేవాది దేవుడు, ఓకే. ఎవరైనా కానీ ఇప్పుడు మన దగ్గర పార్షియాలిటీ ఉంటుంది కానీ దేవునికి పార్షియాలిటీ ఉండదు కదా. నువ్వు ఏదనుకుంటే ఏ నమ్మకాన్ని నువ్వు ఏదైతే నమ్ముతావో అన్నీ కృష్ణుడి నుంచి వచ్చినాయి. నువ్వు దేన్ని నమ్మినా కూడా ఆ నమ్మకాన్ని దృఢపరుస్తాడు కృష్ణుడు. ఆ విధంగా మెల్లమెల్లగా నిన్ను కృష్ణుని దగ్గర తీసుకెళ్తాడు లాస్ట్. అది సరే, ఇప్పుడు ఇక్కడ మళ్ళా ఈ దేవీ దేవతలు కూడా ఈ ప్రొటెక్షన్ అన్నమాట. ఇవి అన్నిటికీ మన లోకాలకు ప్రొటెక్షన్ ఎవరంటే దేవీ దేవతలే. మనకు లైక్ ఇప్పుడు మన భారతదేశానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి. ఇప్పుడు ఆయన కృష్ణుని అనుకుందాం. ఆయన ముందున్నటువంటి మినీ ముఖ్యమంత్రులు వాళ్ళు వీళ్ళు దేవి దేవతలు, అట్లా ఇట్లా ఎక్స్పాన్షన్స్ అన్నమాట. అది ఒక క్లియర్ క్లారిటీ. ఇప్పుడు ఉన్నటువంటి మనం ప్రజలమంతా ఒక మనం ప్రజలమంతా ఏంటి? దేవతలం కాదు, ప్రజలం మనం. ఇప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రులు, మనకు వచ్చి ప్రధానమంత్రులు, దేవుడు దేవుళ్ళు దేవ్ దేవాది దేవుడు అనుకుంటే మనం ప్రజలంతా కూడా ఆత్మలం అన్నమాట. ఇక్కడ జీవిస్తున్నటువంటి ఆత్మలు లాంటి వాళ్ళం మనం అన్నమాట. కానీ మనం కూడా ముఖ్యమంత్రి కావచ్చు, అంటే దేవు దేవత దేవుడు కావచ్చు. ఎట్లా అంటే దేవుడు అని అంటే దేవాది దేవుడు ఎవరు కాలేరు, కానీ దేవత లక్షణాలు మనం పొందొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మదేవుడు ఉన్నాడు. బ్రహ్మదేవుడు అంటే ఆయన సత్యలోకంలో ఆయన ఆయనే బ్రహ్మ, మన సృష్టికర్త. ఇప్పుడు ఇవన్నీ సృష్టి, ఇప్పుడు ఇప్పుడు పద్నాలుగు లోకాలు సృష్టించి ఇదంతా చేసింది కూడా ఎవరు? బ్రహ్మదేవుడే. ఇప్పుడు ఆయన నుంచే కదా మనం వీళ్ళంతా ఇట్లా వచ్చింది. ఇప్పుడు మన మన ఫోర్ ఫాదర్ ఎవరంటే మన బ్రహ్మదేవుడే. ఆయన నుంచి మనం వచ్చినాం అందరం. కాజు ఒక్కడే, ఆయన కాజు కృష్ణుడే. కానీ మనం వచ్చినటువంటి అడ్రస్ ఏదంటే ఇది పలానా. మళ్ళీ అంతా కూడా అన్ కృష్ణుల్లోకే మళ్ళా వెళ్ళిపోవాల్సిందే, మెర్జాల్సిందే. అది ఈ విధంగా అర్థమవుతుందా? ఈ ఇంకా ఈ మహత్తత్వంలోనే అన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. మనకు జీవనం జీ మన ఈ యొక్క ఈ భౌతిక శరీరం బ్రతకడానికి, జీ ఉండడానికి, దీని పోషణ కోసం ఆ మహత్తత్వంలో అన్నీ క్రియేట్ చేయబడ్డాయి. ఇవన్నీ పంచభూతాలు, మైండు, బుద్ధి, ఇగో ఇవన్నీ కూడా పంచభూతాల్లోనే ఇట్లా మనకు ఇమిడి ఉన్నాయి. ఇమిడి ఉండి ఇప్పుడు మనం ఏమంటే మనం ఏం చేస్తున్నాం అనుకుంటాం, మనం ఏదో ఒక పని చేస్తున్నాం, నేనే చేస్తున్నాం అనుకుంటాం. యాక్చువల్లీ మనం ఏం చేయట్లేదు అసలు ఇక్కడ, అదొక అజ్ఞానంలో ఉన్నాం. కానీ మనం దాన్ని ఆపాదించుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నా అనేది లేదు. ఈ ఇట్లా చూసినట్లయితే నా అనేయడానికి నీకు ఏ అధికారం లేదు. మనకు నా అని అనలేం మనం ఇక్కడ ఎక్కడ కూడా. నా నాది అనేది అన్ అసలు అది దొంగ లెక్కలే అవి చెప్పాలంటే ఒక దొంగ కిందకి అవుతుంది అది. నా అని అంటే ఇప్పుడు నేను దీన్ని తయారు చేసిన అనుకో, ఇది నేను తయారు చేసినానంటే దీని మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకున్నా? భూమి నుంచి. భూమి నుంచి సృష్టించినావా? సృష్టించలేదు కదా. మరి దీన్ని సృష్టించడానికి నీకు నాలెడ్జ్ ఎక్కడికే తెచ్చినావు తెలుసా నీకు? తెలియదు కదా. మరి తెలియనప్పుడు నువ్వు ఎట్లా సృష్టించినట్టు అవుతుంది?
ఇప్పుడు నా శరీరం అని అంటున్నాం కదా, శరీరాన్ని నువ్వు సృష్టించావా చెప్పు మరి? ఈ దీనికి రోగం ఎందుకు వస్తుంది? ఏం ప్రాబ్లం ఏంటి? నువ్వే కదా సృష్టించింది. ఇప్పుడు మనం ఏదైనా తయారు చేసినాం అనుకో, ఇప్పుడు ఒక బైక్ తయారు చేసిన అనుకోవాడు, ఇప్పుడు దానికి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నది ఎట్లా ఎట్లా అనేది మొత్తం చెప్తాడు. ఎగ్జాంపుల్ బైక్ తయారు చేసింది కూడా వాడు కాదు, దానికి నాలెడ్జ్ ఇచ్చింది, ఆ మెటీరియల్ ఇచ్చింది అంతా కూడా కృష్ణుడే, దానికి ఇచ్చిన నా నాలెడ్జ్ కూడా కృష్ణుంది అంతా అంతే. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం తయారు చేసినామని ఇది అనుకుంటే దీంట్లో ప్రతి ఫంక్షన్ మనకు తెలిసి ఉండాలి. నాది అని అన్నప్పుడు దీని ఎక్స్పైరీ నీకు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఎవడన్నా ఇప్పుడు ఒక మెడిసిన్ తయారు చేస్తే దాని ఎక్స్పైరీ ఉంటుంది, date of date of product and date of expiry ఉంటుంది. అట్లా అది ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఉంటుంది. మన మీద మనకు ఆ గ్యారంటీ ఉందా, క్లారిటీ ఉందా? ఫలానా చనిపోతాను నేను, చనిపోతే ఎక్కడికి పోతామో తెలియదు, ఎక్కడికి వచ్చినా కూడా తెలియదు, ఏది తెలియదు. అటువంటప్పుడు నా అనేటువంటిది ఏది ఉంది నీది? నా అనేది ఏది ఉంది అంటే నువ్వు నన్ను అడగచ్చు, తమ్ముడు మరి నిన్ను ఇప్పుడు నిన్ను ఒక క్వశ్చన్ చేద్దాం, నువ్వు సత్యవంతుడిలాగా మాట్లాడుతున్నావు కదా, మీ ఇంటికి వచ్చి మరి నీ ఇల్లు నాదే అని అంటే నువ్వు ఒప్పుకుంటావా అని అడగచ్చు. అడిగేటోళ్ళు కూడా ఉన్నారు అట్లా, అవునా? సరే, నేను ఏంటంటే అట్లా ఎవరు కాదు, మనం ఉన్నది ఏంటంటే త్రిగుణాల చేత బంధించబడి ఉన్నాం. వీటి నుంచి బయటపడ్డప్పుడు నాని అనేటువంటి వ్యత్యాసం కనబడదు మనకు. అప్పుడు త్రిగుణాల చేత బంధించి ఉన్నాం. త్రిగుణాలు ఏంటి? అదే mode of goodness, mode of passion, mode of ignorance. వీటికి అతీతంగా ఎదిగినప్పుడు నాని అనేటువంటి పార్షాలిటీ ఉండదు. అది ఎదగాలి. మనం కూడా అందరం ఎదుగుతున్నాం, దాంట్లోనే మన అందరం కూడా ఆ పర్ఫెక్షన్ కోసం అందరం ప్రయత్నించాలనేది శాస్త్ర నిర్దేశం. అది మానవ మానవ జీవితం అనేది దానికి సంబంధించిన నిర్దే దానికి నిర్దేశించబడిందని శాస్త్రం చెప్తుంది. దానికి సపోర్టివ్గా ఉన్నప్పుడు అందరం భగవంతుని కృప కూడా కావాలి దానికి. ఏదైనా కానీ భగవంతుని డెస్టినీ అనేది ఉంటుంది కదా, డెస్టినీ డెస్టినీ అనేది భగవంతుని డైరెక్షన్లోనే ప్రయత్నిస్తుంది ఎప్పుడు కూడా. ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటే, ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తున్నాం అనుకో, తప్పు చేసేటప్పుడు మనకు తప్పు చేస్తున్నా తెలుస్తుంది, తెలిసి కూడా చేయబోతాం, ఎంత ఆపినా ఆగదు అది ఒక్కొక్కప్పుడు. ఎందుకు అని అంటే అది ఫోర్స్ ఫోర్స్ ఉంటుంది అన్నమాట. మనం చేసినటువంటి పాప ఫోర్స్ అనేది ఉంటుంది. ఆ ఫోర్స్ మనల్ని అంటే నెట్టుకెళ్తుంది అంతే. ఇంకా ఫర్దర్ మిస్టేక్ చేయిస్తూ ఆ విధంగా మనల్ని కర్మ బంధనంలో బంధించబడతాను, బంధింపజేస్తాను.
అన్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మనం ఇందులో నుంచి చిక్కుపోతాం అట్లా. కానీ ఎప్పుడు కృష్ణుడిని మనం యాద్ చేసుకుంటే, మనం కృష్ణ నామాన్ని ఎప్పుడు మనం జపిస్తే అప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ బంధన నుంచి కొంచెం ఉపశమనం కలిగి కొద్ది కొద్దిగా భగవంతుడు ప్రామిస్ చేస్తున్నాడు అంటే ఇక్కడ ఈ జన్మలో ఎవడైతే ఫెయిల్ అవుతాడో, ఈ మానవ శరీరంలో ఎవడైతే ఫెయిల్ అవుతాడో వచ్చే జన్మలో వాని దేవతల ఇళ్ళలోనా లేకపోతే అంతకంటే ఇంకా గొప్పత ఉన్నత అనుకూలించి భక్తికి అనుకూలించేటువంటి కుటుంబంలో వాడిని పుట్టించి ఆ తర్వాత నేను భగవద్ధామం తీసుకుపోతాను అని చెప్తుండు. ఇక వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంకా మాట్లాడాలని ఉంది. సరే, ఇంకో వీడియో వీడియోలో